Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు లక్ష రూపాయల జీతంతో జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. Airport authority of India నుంచి ఈ రోజే ఇప్పుడే విడుదలైన నోటిఫికేషన్ మనకు airport authority of India నుంచి జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి మనకి నోటిఫికేషన్ విడుదలైంది. దీని లోపల భారీగా ఖాళీలు ఉన్నాయి. వీటికి సంబంధించి వయసు, ఖాళీలు, అప్లికేషన్ వంటి పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు నోటిఫికేషన్ అనేది ఇప్పుడే రిలీజ్ అయింది. ఓపెనింగ్ ఆన్లైన్లో అప్లికేషన్ స్టార్ట్ అవ్వడం కూడా ఈ రోజు నుంచే. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు మే ఫస్ట్ అనేది అప్లికేషన్కి సంబంధించిన లాస్ట్ డేటు. దీనికి సంబంధించి website వచ్చేసి ఏఐ ఏఈఆర్ఓ అనేది ఉంది. సో దీనికి సంబంధించిన లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. శాలరీ కనుక చూసుకున్నట్లయితే మనకు బేసిక్ వచ్చేసి నలభై వేల నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే అన్ని H R A, basic pay, D A, increment, basic pay ఇవన్నీ కలిపి మనకు గ్రాట్యుటీ, సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ అన్నీ కలిపి మనకు సంవత్సరానికి పదమూడు లక్షలు, అంటే నెలకు లక్ష చొప్పున మనకు దీనిలో వస్తుంది. సో కా ముందుగా దీనికి సంబంధించి ఖాళీలు కనుక చూసుకున్నట్లయితే మనకు ఖాళీలు, తర్వాత క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ముందుగా ఖాళీలకు సంబంధించి మనకు జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఆర్కిటెక్చర్ సంబంధించి మూడు వేకెన్సీలు, ఇంజనీరింగ్ సివిల్కి సంబంధించి తొంభై వేకెన్సీలు, జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి నూట ఆరు వేకెన్సీలు, ఎలక్ట్రానిక్స్ సంబంధించి రెండు వందల డెబ్బై ఎనిమిది వేకెన్సీలు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి పదమూడు వేకెన్సీలు, మొత్తం మనకు నాలుగు వందల తొంభై ఆరు వేకెన్సీలు అనేటివి వస్తున్నాయి. సో వీటికి సంబంధించి ఖాళీ మన క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే జూనియర్ ఎగ్జిక్యూటివ్ దానికి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ ఇన్ ఆర్కిటెక్చర్ అయితే architecture, so junior executive engineering civil అయితే engineering B bachelor degree in engineering or technology in electrical civil. So వాటికి సంబంధించి ఎలక్ట్రానిక్స్ అయితే ఎలక్ట్రానిక్స్ సంబంధించి, కంప్యూటర్ సైన్స్ అయితే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి, అయితే ఎంసీఏ వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ కింద ఇచ్చారు. అయితే అందరూ కూడా గేట్ పేపర్ క్వాలిఫై అయితేనే దీనికి ఎలిజిబుల్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తారు. గేట్ స్కోర్ ఆధారంగానే సో ఈ పోస్టులు అనేది పోస్టింగ్ అనేది ఇస్తున్నారు. ఎటువంటి ఎగ్జామ్ లేదు.
ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు maximum twenty seven years age, అది కూడా ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు అంటే లాస్ట్ డేట్ వరకు. అయితే కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. S C S T five years, O B C three years ఉంటుంది. సో సెలక్షన్ వచ్చేసి కేవలం గేట్ స్కోర్ ఆధారంగానే సెలక్షన్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఎవరికైతే గేట్ స్కోర్ ఉంటుందో ఆ గేట్ స్కోర్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన వెబ్సైట్ ఇస్తాను. దానిలో ముందుగా రిజిస్ట్రేషన్, తర్వాత మన అప్లికేషన్, తర్వాత మనకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్, ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫీజు వచ్చేసి మనకు మూడు వందల రూపాయల ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరికైతే అర్హతలు ఉన్నాయో వాళ్ళు ఈ పోస్టులకి అప్లికేషన్ చేసుకోవచ్చు. సో వీటికి సంబంధించి మనకు airports authority of India నుంచి విడుదలైన notification recruitment of junior executive through GATE twenty twenty four అనేది ఇచ్చారు. సో వీటికి సంబంధించి అప్లికేషన్ అనేది మనకు ఈ రోజు నుంచే స్వీకరించబడుతున్నాయి. సో వీటికి సంబంధించి పూర్తి ఖాళీలు, అర్హతలు మరియు ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. సో ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. అయితే మరొకసారి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఏ ఇంజనీరింగ్ అయినా సరే జూనియర్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించి ఏ పోస్ట్ అడిగితే ఆ పోస్ట్కి సంబంధించిన బీటెక్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. దాంతోపాటుగా గేట్ పేపర్, ఆ సబ్జెక్ట్కి సంబంధించిన గేట్ పేపర్ ఏదైతే ఉంటుందో ఆ పేపర్ క్వాలిఫై కావాల్సి ఉంటుంది. కంపల్సరీగా ఆ పేపర్ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ మనకు ఫస్ట్ మే రెండు వేల ఇరవై నాలుగు అనేది ఉంది. సో ఆ లోపల అప్లికేషన్ అనేది స్వీకరించబడతాయి కాబట్టి అదే రోజు లాస్ట్ డేట్ ఉంది. సో ఈ రోజు నుంచి మనకు మే ఫస్ట్ వరకు అప్లికేషన్ అనేది స్వీకరిస్తున్నారు. కాబట్టి ఎవరికైతే అర్హత ఉంటే వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.